Myna Stories.
అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో చలపతి, సరస్వతి అనే దంపతులున్నారు. వారికి ఇద్దరు కుమారులు వినయ్, నరేంద్ర మరియు కుమార్తె నిశ్చల ఉన్నారు. చలపతి బాధ్యత తెలియని మనిషి. కుటుంబం గురించి అస్సలు ఆలోచించడు. తన సరదాలు సుఖాలు తప్ప అతనికి ఏమీ పట్టవు. ఓ రోజు ఉదయం చలపతి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. సరస్వతి వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది.
ఏమే, ఇంకా కాలేదా? ఎంతసేపు చేస్తావు ఆ వంట? ఆకలి మండిపోతుంటేను.
ఇదిగో అయిపోయింది. అయినా రోజంతా కష్టపడి పనిచేసేవాడికి కూడా మీ అంత ఆకలెయ్యదు.
ఏంటే నసుకుతున్నావు? ఇంతకీ ఈరోజు అవుతుందా లేదా నీ వంట? అవతల టైం అయిపోతుంది, త్వరగా తీసుకొనిరా.
కష్టపడి పనికి వెళ్ళేవాడికి కూడా ఉండదు నీ అంత తొందర. నీ గురించి తెలియని కొత్త వాళ్ళెవరైనా వింటే పనికెళ్ళటం కోసం అతను ఎంత తాపత్రయపడుతున్నాడో అని, ఎంత బాధ్యతగా ఉన్నాడో అనుకుంటారు. కాని తీరా వెళ్ళి చూస్తే కదా తెలిసేది ఈ తొందర మొత్తం సినిమా చూడటం కోసమని అని గొనుక్కుంటూ అన్నం పళ్ళెం తీసుకుని హాల్లోకి వస్తుంది సరస్వతి.
త్వరగా ఇలా ఇవ్వు, లేట్ అయిపోతుంది. మొదటి ఆట వేసేస్తారు. పేర్లు పడే దగ్గర నుంచి చూస్తే గాని నాకు సినిమా చూసిన తృప్తుండదు.
అని భార్య చేతిలో అన్నం పళ్ళెం తీసుకొని గబగబా నాలుగు ముద్దలు మింగి చెయ్యి కడుక్కొని హడావిడిగా వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తున్న తండ్రిని చూస్తూ ఇంట్లోకి వస్తుంది కూతురు. నిశ్చల ఒక పద్ధతి బాధ్యత తెలిసిన మంచి అమ్మాయి. అన్నలు కూడా తండ్రి బాటలోనే బాధ్యత లేని వాళ్లలా మారిపోయినా తను మాత్రం తల్లి కష్టాన్ని అర్థం చేసుకొని కుట్టు మిషన్ నేర్చుకొని తల్లికి ఆర్థికంగా కాస్త చేదోడు వాదోడుగా ఉంటుంది.
అమ్మా, అదేంటమ్మా నాన్న ఈరోజు డబ్బులు అడగకుండానే వెళ్ళిపోతున్నాడు, మర్చిపోయాడంటావా?
అదేం కాదే, నేను పనికి వెళ్ళిన యజమాని దగ్గరికి వెళ్ళి నేను తీసుకురమ్మన్నట్టు చెప్పి డబ్బులడిగి తీసుకున్నాడట. నాకు మేస్త్రి చెప్పింది.
ఓ అలాగా, ఈసారి నాన్నకివ్వద్దని ఆ యజమానికి చెప్పమ్మా, అప్పుడేం చేయలేడు కదా.
అప్పుడేముంది, ఎక్కడో అప్పు చేస్తాడు. అడుక్కునేవాడికి అరవై ఆరు కొంపలు. అలాగే మీ నాన్న గురించి తెలిసి కూడా ఆయనకు అప్పిచ్చే తలకమాసిన వెధవలు ఈ ఊర్లో చాలామంది ఉన్నారు కదమ్మా.
నిజమేనమ్మా, నాన్న ఏ పని చేయడని వాళ్ళకి తెలిసి కూడా ఆయన డబ్బులు తిరిగిచ్చేస్తాడని అంత నమ్మకంగా ఏ ధైర్యంతో నాన్నకి అప్పిస్తున్నారు వాళ్ళు? నాకస్సలు అర్థం కావటం లేదు
అని అనుకుంటూ లోపలికి వెళ్ళి పప్పులు డబ్బా తీసి చూస్తుంది నిశ్చల.
అయ్యో, నా డబ్బు ఏమయ్యాయి? అమ్మా, డబ్బు లేదే.
ఏమైందే?
అదేనమ్మా, చెవిరింగులు కొనుక్కుందామని ఇందులో డబ్బులు దాచిపెట్టుకున్నాను, అవి కనిపించటం లేదు.
హా, పిచ్చిదానా, ఇందాకడిగావు కదా ఏ నమ్మకంతో మీ నాన్నకు అప్పిస్తున్నారని. ఇదిగో ఈ నమ్మకంతోనే. మన ఇంట్లో అప్పుడప్పుడు దొంగలు పడి డబ్బులు పోతుంటాయి అని ఆ అప్పుల వాళ్ళకి బాగా తెలుసు.
అంటే ఆ దొంగ నాన్నే అన్న విషయం మనకు తెలియదని ఆయన అనుకుంటాడు, అంతేనా?
ఒకవేళ మనం మొహానే మీ నాన్నని అడిగినా ఒప్పుకుంటాడా? నేనేదైనా నేరుగానే చేస్తాను, ఇలాంటి దొంగ బుద్ధులు మా ఇంటా వంటా లేవని కేకలు వేస్తాడు.
అంతేకాదమ్మా, నేను కాదు అంటే నేను కాదని నాన్న అన్నయ్యలు ముగ్గురు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటారు. ఇక ఇది తేలే విషయం కాదని మనం నోరు మూసుకొని ఉంటాం.
ఏం చేస్తామే, మీ నాన్నని ఆదర్శంగా తీసుకొని మీ అన్నయ్యలు కూడా ఇద్దరు పనికి మాలిన వాళ్లా తయారయ్యారు. ఈ ఇల్లు, ఈ సంసారం ఎప్పుడు బాగుపడుతుందో ఏంటో అని ఉసూరుమంటుంది సరస్వతి. మరోవైపు ఓ మెకానిక్ షాప్లో సరస్వతి రెండో కొడుకు నరేంద్ర బైక్ రిపేర్ చేస్తూ ఉంటాడు. రోజూ ఏదో ఒక పని చేసి తన ఖర్చులకు సరిపడా సంపాదించుకుంటాడు. ఆ డబ్బు అయిపోయే వరకు స్నేహితులతో సరదాలు షికార్లు అని డబ్బు ఖర్చు చేస్తూ ఉంటాడు. చేతిలో డబ్బు అయిపోగానే మరలా ఏదో పనికి వెళ్ళటం, మళ్లీ ఖర్చులకు సరిపడా సంపాదించుకోవటం, ఇది అతని తరహా. నరేంద్ర స్నేహితుడు ప్రదీప్ ఆ మెకానిక్ షాప్కి వస్తాడు.
రే మామా, ఎంతసేపురా? త్వరగా రా పోదాం. ఆ అయిపోయింది ఉండరా, డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాం
అని ఆ మెకానిక్ షాప్ యజమాని మస్తాన్ దగ్గరికి వెళ్ళి, నరేంద్ర
సేట్, బైక్ రిపేర్ అయిపోయింది, డబ్బులిస్తే వెళ్ళిపోతాను. అప్పుడే వెళ్తానంటావేంది బేటా, ఇంకా చాలా బైకులున్నాయి, అవి కూడా రిపేర్ చేస్తే చేతి నిండా డబ్బిస్తాను. నాకంత ఓపిక టైము రెండూ లేవు. అంత అర్జెంట్ పనేంది బేటా? నా ఫ్రెండ్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్ళి బిర్యానీ తినాలి. ఓ అంతేనా? అయితే బిర్యానీ తిని వచ్చి పని చేసుకో బేటా. ఓ సేటు, అది కుదరని పని, మా వాణ్ణి వదిలేసేయ్, మాకు చాలా పనులున్నాయి, త్వరగా వెళ్ళి బిర్యానీ తినాలి, ఆ తర్వాత సిటీ మొత్తం ఒక రౌండ్ వేయాలి, సాయంత్రం కాలేజీ బయట అమ్మాయిలకి సైట్ కొట్టాలి, ఇలా చాలా చాలా పనులున్నాయిలే. అవును సేటు, ఇవన్నీ నీకు తెలియదులే, త్వరగా డబ్బులివ్వు, వెళ్ళిపోతాను. సరే అలాగే ఇస్తాను బేటా, మళ్ళీ ఎప్పుడొస్తావు? ఎప్పుడు డబ్బులు అవసరమైతే అప్పుడు వస్తా సేటు
అని వెళ్ళిపోతాడు నరేంద్ర. తనలో తాను మస్తాన్,
వీడు బాధ్యత లేకుండా బేవర్స్గా తిరిగేవాడే అయినా ఈ బైకులు రిపేర్ చేయడంలో మంచి చేయి తిరిగిన పనోడు. ఈ విద్యను సరిగ్గా ఉపయోగించుకుంటే జీవితంలో బాగా పైకి వస్తాడు. కానీ వాడికి వాడి దగ్గరున్న విద్య విలువ తెలియటం లేదు
అని అనుకుంటాడు.
ఇంకోవైపు సరస్వతి పెద్ద కొడుకు వినయ్ ఓ బస్టాప్లో సూటూ బూటూ వేసుకొని చేతిలో బ్రీఫ్ కేస్తో నిలబడి ఉంటాడు. తండ్రిలాగే మాటల్లో డాబుసరి, ప్రవర్తనలో దర్పం చూపిస్తూ ఉంటాడు. డబ్బున్న హైక్లాస్ వాడిలా వేషం వేసి పోజులు కొడుతూ గొప్పలు పోతూ అమాయకుల దగ్గర డబ్బు నొక్కేస్తూ ఉంటాడు. వినయ్ చాలా తెలివైనవాడు. ఒక్కసారి చూస్తే ఏదైనా ఇట్టే పట్టేస్తాడు. ఆ తెలివితేటలతోనే కాస్తో కూస్తో ఇంగ్లీష్ కూడా నేర్చుకొని దాన్ని ఆయుధంగా వాడుకుంటూ జనాన్ని మాయ చేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. వినయ్ ఒక పెద్దాయనతో,
ఎక్స్క్యూజ్ మీ సార్. ఆ చెప్పు బాబు. Actually I lost my purse. In fact some bloody idiot has theft my purse. క్షమించండి బాబు, నాకు ఇంగ్లీష్ రాదు. అలాగా, పర్వాలేదు పెద్దాయనా, నాకు telugu కూడా వచ్చు. ఎవడో దొంగ రాస్కెల్ నా పర్సు కొట్టేశాడు. అయ్యో అలాగా పాపం. ఏమనుకోపోతే మీ దగ్గర ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఉంటే హెల్ప్ చేస్తారా? మీ అడ్రస్ రాసిస్తే నేను ఇంటికి వెళ్ళగానే మీకు మనీ ఆర్డర్ చేస్తాను. చాలా అర్జెంటుగా ఒక మీటింగ్కి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న అందరిలో మీరే మంచి మనసున్న వారిలా కనపడుతున్నారు, అందుకే మిమ్మల్నే అడిగాను.
వినయ్ ఆహార్యం, ప్రవర్తన, మాట తీరు చూసినవాళ్లు ఎవ్వరైనా అతను జెంటిల్మ్యాన్ అని పొరపడకపోరు. అలాగే ఆ పెద్దాయన కూడా పొరపడ్డాడు.
అలాగే బాబు
అని ఐదు వందలు తీసి వినయ్కి ఇస్తాడు.
Thank you so much sir. చూడటానికి మీరు చాలా మంచివారిలాగా ఉన్నారు. నాలాగే మీ పర్సు కూడా ఎవడైనా కొట్టేయగలడు. జాగ్రత్తగా ఉండండి. అలాగే బాబు. ఇంకో విషయం పెద్దాయన, ఈ బస్టాప్లో కొంతమంది వెధవలు సూటు బూటు వేసుకొని అమాయకుల్ని మాయ చేస్తున్నారని విన్నాను. మీరు అలాంటి వారి దగ్గర మోసపోకండి. అలాగే బాబు, జాగ్రత్తగా ఉంటానులే.
మనస్సులో వినయ్,
ఒరే పిచ్చోడా, నువ్వు ఆల్రెడీ మోసపోయావురా.
అని అనుకొని నవ్వుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.